S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలైన డ్రైనేజీ, మంచినీటి సదుపాయం, వీధి దీపాలు, రోడ్లు లాంటి కనీస సౌకర్యాలు కలిగించాలని cantonment chief executive officer Madhukar Naik ను కలిసి వినతి పత్రాన్ని అందించడం జరిగిందని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు మోల్యా సంజీవ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ప్రజలు పలు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మురికి వాడలలో జీవిస్తున్న ప్రజల అవసరాలకు తగిన వసతులు లేక ప్రజలు సమస్యలతోటి సహజీవనం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. దీంతో పాటు ఇటీవల బొల్లారంలోని ఆసుపత్రిలో వైద్య సేవల కోసం వచ్చిన భార్యాభర్తల్లో ఒకరు భర్త చనిపోయారని, మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, ఆసుపత్రి వైద్యం కోసం వస్తే చెట్టు విరిగి మీద పడటంతో చనిపోవడం బాధాకరమన్నారు. ఇలాంటి సంఘటనల్లోని మృతి చెందిన కుటుంబాల్ని మంత్రులు గాని, ప్రతిపక్ష పార్టీల నాయకులు గాని, అధికారులు గాని సందర్శించకపోవటం అమానుషమన్నారు. వారికి వెంటనే నష్టపరిహారం చెల్లించి తీవ్రంగా గాయపడిన ప్రభుత్వ ఉపాధ్యాయులకు అలాగే మెరుగైన వైద్యం అందించాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని ప్రమాదకరంగా మారినటువంటి చెట్లను తొలగించి భవిష్యత్తులో ప్రమాదాలు జరగకుండా చూడాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రజల ఆకాంక్ష మేరకు నియోజకవర్గంలోని నిత్యం తిరుగుతూ ప్రజల అవసరాలు తీరుస్తానని, ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
మొన్న పోటీ చేసిన మరి సికింద్రాబాద్ కంటోన్మెంట్ మరి సిఇఓ గారు, ముఖ్య కార్యనిర్వహణాధికారి గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రంలో మరి కంటోన్మెంట్ పరిధిలో గల తొమ్మిది వార్డులకు సంబంధించి మరి ఆయా వార్డులలో ఎనిమిది వార్డులకు సంబంధించి ఆయా వార్డులలో త్రాగునీటి సమస్య ఉన్నది. మరి చాలా వార్డులలో ఈరోజు డ్రైనేజ్ సమస్య ఉన్నది. తర్వాత చాలా వార్డులలో మరి స్ట్రీట్ లైట్స్ లేవు. మొత్తము నైట్ కరెంటు పోతే కరెంటు ఉన్నప్పటికీ కూడా మొత్తము చీకటిగా ఉంటున్నది. అదే కాకుండా నిన్న మొన్న రెండు రోజుల కింద రవీందర్ అనే వ్యక్తి మరి ఆసుపత్రికి వెళ్ళి సరళాదేవి గారు వారు తీవ్రంగా గాయాల పాలై వారు గాంధీ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా వీటన్నిటి సమస్య మీద మరి చర్యలు చేపట్టాలని సిఇఓ గారికి, ముఖ్య మరి కార్యనిర్వహణ అధికారి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం రాష్ట్రంలో ఉంది, ప్రతిపక్ష పార్టీలు బీజేపీ కానీ BRS Party కానీ ఇతర పార్టీలన్నీ కూడా మరి ప్రజల తరపున సమస్యల మీద కొట్లాడాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఏదో ప్రభుత్వం ఉన్నంత మాత్రాన కాదు, ఈరోజు స్పెషల్ పాలన నడుస్తూ ఉన్నది. ఈరోజు కేవలం ఈ సమస్యలన్నీ కూడా అధికారుల మీద ఎత్తేసి ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నది. ఈరోజు ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారు వారి నియోజకవర్గానికి దాదాపుగా నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు మరి కొడంగల్ నియోజకవర్గానికి వారు కేటాయించుకోవడం జరిగింది. ముఖ్యంగా అక్కడ ఆసుపత్రులు అయితేనేది, లేకపోతే అక్కడ స్కూల్ కాలేజెస్ అయితేనేది, అక్కడ మౌలిక వసతులు అయితేనేది, అన్ని విషయాలల్లో ఐదు వేల కోట్లు అక్కడ వారు మంజూరు చేసుకోవడం జరిగింది. హైదరాబాద్ అనేది తెలంగాణకు ఒక గుండెకాయ లాంటిది.